ఎవడి పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, ఆంధ్రాలో నా చెప్పు చేతలలో బానిసగా ఉన్నాడే. ఈరోజు రేవంత్ రెడ్డి ఎవరైంది? ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన టీడీపీ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమంలో కనిపించని వ్యక్తి ఆయన. ఆ రోజు ఏదో వెహికల్, దాని పేరు ఏం పేరో మరి, దాంట్లో గన్ను పట్టుకొని మరీ కూకున్నాడు. ఆ ఫోటో ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. తెలంగాణకు సంబంధించి ఉద్యమంలో పాల్గొనని వ్యక్తి, ఉద్యమంలో పాల్గొనని వ్యక్తి ఆయన. ఇవాళ రైతుల మీద, తెలంగాణ ప్రజల యొక్క రైతుల గురించి ఏం తెలుసు ఆయనకు? ఒకసారి చూడుర్రి. 60 మంది రైతులపై అటెంప్ట్ టు murder case FIR నమోదు చేసిన ప్రభుత్వం. వారవ్వా, అన్నదాతలపై నాన్ బెయిలబుల్ కేసులు ఎక్కడ కనిపించకుండా జాగ్రత్త పడిన సర్కారు పెద్దలు, అనుకూల మీడియా. ఇప్పటి వరకు స్పందించని సర్కారు కేసులపై రైతన్నల ఆందోళన. ఇదేనా ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం అంటే ప్రశ్నిస్తున్న తెలంగాణ రైతు సమాజం. మాది ప్రజాప్రభుత్వం, ఎవరైనా తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడించవచ్చు అని నిరసన తెలుసుకోవచ్చు. ఇది ఏంది పదవి బాధ్యతలు చేపట్టిన నాడు ముఖ్యమంత్రి చెప్పిన మాట, కానీ ప్రజాపాలన మాటకే పరిమితమైంది. ఆ ప్రశ్నించిన వారికి లాఠీలు, కేసులు సమాధానం చెప్తున్నాయి. ఇంధన ఆయిల్ ఫ్యాక్టరీ వద్దు, మా జీవితాలు నాశనం అవుతాయి మహాప్రభో అని రోజుల తరబడి నిరసన తెలుపుతున్న వారి సమస్యలను పరిష్కరించాల్సింది పోయి రాష్ట్ర ప్రభుత్వం అత్యయత్నం కేసు పెట్టింది. ఇవాళ రేపు వారిని అరెస్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నది. ఇక ప్రశ్నించాలరా మొగోళ్ళారా, ప్రశ్నించే గొంతుకలంతా ప్రశ్నించుర్రి. ఇప్పుడు చూపెట్టుర్రి. 60 మంది రైతుల మీద అటెంప్ట్ టు మర్డర్ కేసులు ఎఫ్ఐఆర్లు నమోదు చేసిందట కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ ప్రజలారా, మీరు కోరుకున్న అద్భుతమైన మార్పు ఇదేనా? 60 మంది అన్నదాతల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళని చిప్పకూడదు తినిచ్చేందుకేనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నది? ఆ గిందుకేస్తామేనా మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది? ఇగో మార్పు చూడుర్రి. 60 మంది రైతులపై అటెంప్ట్ టు మర్డర్ కేసు నమోదు చేసిర్రట. ఇంధన ఆయిల్ ఫ్యాక్టరీతోని వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటే ఈ రోజు వాళ్ళ జీవితాలకు సంబంధించి ఎట్లా చేసిలో చూడుర్రి. ఇగో గీదీని కోసమేనా? మీరే ఆలోచించండి ప్రజలారా. ఇంతకంటే దారుణమైన ఘోరమైన పరిస్థితి ఇంకోటి ఉంటుందా? తెలంగాణలో 60 మంది రైతులపై అటెంప్ట్ టు మర్డర్ కేసులు నమోదు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళు ఏం తప్పు చేసిల్లండి? వీళ్ళు ఏం తప్పు చేసిల్లు? వీళ్ళు ఏం తప్పు చేయలే. వీళ్ళు ఏం చేసిల్లు అంటే, వాళ్ళ దగ్గర ఉన్న ఇంధన ఆయిల్ ఫ్యాక్టరీ వద్దు, మా జీవితాలు నాశనం అవుతున్నాయి, మేము తాగే నీళ్లల్లో కూడా అదే వస్తున్నది, మా శరీరం మీద ఏంది దురదలా ఏర్పడి స్కిన్ డిజీజ్ వస్తున్నాయని చెప్పడంతో పాటుగా వాళ్ళకి ఏంది అంటే ఆ ఇంధనాల ఫ్యాక్టరీ వల్ల చుట్టూ ఉన్న గ్రామాలన్నీ కూడా ఆగమాగమైపోతున్నాయని ధర్నా చేస్తున్నారు. వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. మాది స్వేచ్ఛమైన ప్రభుత్వం, స్వేచ్ఛ కలిగిన ప్రభుత్వం, లొట్టపీస్ ఏం కాదు. ఏమయ్యా డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్కయ్య ఏడున్నావయ్యా? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏడున్నావు? కోమటిరెడ్డి బ్రదర్స్ ఏడున్నావు? పొన్నం ప్రభాకర్ ఏడున్నావు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏడున్నావు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏడున్నారు? సీతక్క గారు ఏడున్నారు?
అన్నదాతల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసే దౌర్భాగ్యమైన వరెస్ట్ ప్రభుత్వం ఇది, వేస్ట్ ప్రభుత్వం అంటున్నా నేను. గిదా మీ స్వేచ్ఛ ప్రజా ఏంది స్వేచ్ఛమైన పాలన? దీనికంటే లక్షల ఏంది కేసీఆర్ ప్రభుత్వం నయం, మీకంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు నయం. 60 మంది రైతులపై అటెంప్ట్ మర్డర్ కేసా? 60 మంది రైతుల మీద అటెంప్ట్ మర్డర్ కేసు. ఇది వినడానికి చదవడానికి సిగ్గైపోవాలి. మార్పు వారికి కోరుకున్న ప్రతి సన్నాసి చూడాల్సిన విషయం ఇది. చూడుర్రి, రైతుల మీద అటెంప్ట్ మర్డర్ కేసు కింద 60 మంది రైతుల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసిందండి. ఇది ఇంత దారుణమైన పరిస్థితి తెలంగాణ. మార్పు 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 అంటే వచ్చిన మార్పు ఏంటిదండి ఇది? ఏం మార్పు వచ్చింది? మనల్ని ఒక ఘోరమైన భయంకరమైన పరిస్థితులు తెచ్చే పరిస్థితి కనబడుతుంది.